ఉపాధ్యాయులు జాషువా గారు.
విద్యాధికారి వెంకటేశ్వర గారు
చిన్న నాయుడు కమలమ్మకి
సార్, మీరు కూడా బ్రదర్. సార్, ఒక్కసారి ఇటు ఇటు. మేడం, ఒకసారి. మేడం, ఒకసారి. బ్రదర్, ఇటు. Madam, madam, yes madam. Brother, చూడు బ్రదర్, మేడం. రైట్. రైట్.
శేఖర్, నాకు కొంచెం ఫోన్ నుంచి.
ఆ పాప వాళ్ళని పంపించేసి.
రైట్. మామ, ఇటు తిరుగు. రాంబాబా మామ, ఇటు తిరుగు.
సార్, ఒకరి తర్వాత ఒకరు సార్. తర్వాత.
వేదిక అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ సాయికృష్ణ యాచంద్ర గారు, అదేవిధంగా ఎంఈఓ వెంకటేశ్వర గారు, అదేవిధంగా బాబురావు గారు, రాంబాబు గారు, ఇంకా విశ్వారెడ్డి గారు, నా సోదరుడు సుధీర్ రెడ్డి వైఫ్ అయినటువంటి విశ్వారెడ్డి గారు, వేదిక నుండి ఇంకా పెద్దలకి, కింద ఉన్నటువంటి సోదరి సోదరులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి డక్కిలి మండలంలో, అదేవిధంగా వెంకటగిరి టౌన్, వెంకటగిరి రోడ్లో, అన్ని దగ్గర కూడా సుబ్రహ్మణ్యం గారు పనిచేసిన దగ్గర అందరి దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకొని, పిల్లలకే చదువు చెప్పడం కాకుండా ఆ ఊర్లో ఉన్నటువంటి, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మార్పు చేసే విధంగా మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి, మంచి బాటలో నడిపించినటువంటి మా మంచి మనిషి సుబ్రహ్మణ్యం గారు. ఆయన కోపం రాదు, ఏదంటే మంచి మాటలు చెప్పి మంచి పనులు చేస్తుంటారు కాబట్టి ఆయనకంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు అవుతున్నారు పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకున్నారంటే అది ఎప్పుడు కూడా ఆయన మంచితనం ఆ పిల్లలకి కలిసి వస్తుంది. ఆయన మంచి చేశారు కాబట్టి ఆయన మంచి సంతానం ఇచ్చారు, వాళ్ళు బాగా చదువుకున్నారు, మంచి గుర్తింపు కూడా తెస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా చూస్తా మాట్లాడుతూ ఉంటా వాళ్ళతోటి, వాళ్ళు ఫ్యూచర్లో మంచి డాక్టర్లు అయి మంచి పేరు తెస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సుబ్రహ్మణ్యంకి వెంకటేశ్వర స్వామి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి బాగా చూడాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, సోదరి సుధీర్ రెడ్డి గారి శ్రీమతి అయిన విశిషారెడ్డి గారికి, రాంబాబుకి, బాబాయికి, వెంకటేశ్వర్లు గారికి, వేదిక మీద ఉన్న ఈనాటి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సుబ్రహ్మణ్యం ఇందుమతమ్మ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు అందజేస్తున్నాను. సుబ్రహ్మణ్యం గురించి నాకు తెలుసని ఏదేదో చెప్పాలని అందరూ అనుకుంటున్నారు. పిన్ డ్రాప్ సైలెన్స్ గా కూడా ఉన్నారు. కానీ ఈ సందర్భంలో అంతగా చెప్పుకోవడం బాగుండదు, శుభాకాంక్షలు చెప్పుకొని. ఇక ప్రతి మనిషిలో రెండు వైపులు ఉంటాయి, కానీ సుబ్రహ్మణ్యం మాత్రం అజాత శత్రువు. ఇది అజాత శత్రువు అన్న మాట ధర్మరాజు కూడా సమంజసం కాదు. ఆయన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ళందరూ ఆయన శత్రువులు. కానీ సుబ్రహ్మణ్యానికి మాత్రం అది తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, కమ్యూనిస్టు కానివ్వండి, ఏ పార్టీ అయినా జై వారికి సై, ఈ రెండు మాటలే తెలుసు. ఈ విషయం ఇక్కడ ప్రస్తావించుకోవాల్సింది. సుబ్రహ్మణ్యం గారి ఈ అభ్యున్నతికి కారణం నా ఉద్దేశంలో ఏలేశ్వరం హరినాయుడు గారని నేను అనుకుంటాను. ఆయన అమ్మాయినికి పెళ్లి చేసిన తర్వాతనే సుబ్రహ్మణ్యం గారికి ఇంత వైభవం వచ్చింది. అంతకుముందు కూడా నాకు సుబ్రహ్మణ్యం గారితో పరిచయం, ఎమ్మెల్యే గారు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు మన పార్టీ తెలుగుదేశం ఓడిపోయిన తర్వాత ప్రచారానికి వెళ్ళేవాడు. సుబ్రహ్మణ్యం పూర్తి కాంగ్రెస్ పార్టీ. నేను తెలుగుదేశం అంటుంటే ఇటు ఇటు అంటూ ఉండేవాడు. ఇటనే నాకు తెలియదు, నాకు వెనక కళ్ళు లేవు కదా. ముందు వెళ్తూ అప్పుడు ఒక మహానుభావుడు, ఏమిటండి ఈ సుబ్రహ్మణ్య గారిని చేసుకుంటారా? పర్వాలేదండి, అభయం ఇచ్చాడు అనుకుని నేను సర్దుకున్నాను. జీవితం అంటేనే ఒక సర్దుబాటు. ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఏ పార్టీ శాశ్వతం, ఇది వస్తుంది అది వస్తుంది కాదు. అన్నిటికీ ఉండవలసింది ఏంటంటే ప్రేమ, మమకారం, ఆత్మీయత, ఆప్యాయత. ఇది పెంచుకొని సాగిపోతున్నాం కాబట్టి సుబ్రహ్మణ్యం ఇంత అజాత శత్రువుగా కాగలిగాడు. ఎవరేమన్నా చెప్పండి, కాదనటం చేత కాదు. అవును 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 అంటారు. కానీ ఈ వాటిలో కొన్ని తనకి ఇష్టం లేకపోయినా కూడా మొహమాటంలో ముందు ఉంటాడు ఆయన. కాబట్టి ఇటువంటి సుబ్రహ్మణ్యానికి ఈ సందర్భంగా ఇక్కడ అందరూ శ్రేయోభిలాషులే. ఇక ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు. ఏది ఏమైనా సుబ్రహ్మణ్యం అజాత శత్రువు. ఎవ్వరికీ కూడా ఏ పార్టీ కానీ, ఏ కులం కానీ, ఏ జాతి కానీ అందరికీ కూడా ఆయన హితైషి, స్నేహ తత్వాభిలాషి అని నేను అనుకుంటూ ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తూ, ఇచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి అర్పిస్తూ, ఎమ్మెల్యే గారికి, కృష్ణారెడ్డి గారికి నా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మీరందరూ మాకు ఇన్స్పిరేషన్. ఇంకా ఫ్యూచర్లో ఇంకా కూడా సేవ చేసేదానికి మీ కాడి నుంచి మేము చాలా నేర్చుకోవాలా. రాజా గారు కానీ, అంకుల్ కానీ, అంకుల్ తప్పకుండా సుధీర్ మీ కాడ పంపించి తప్పకుండా ప్రజా ఎమ్మెల్యే మీరు ఎట్లా అనిపించుకుంటున్నారో సుధీర్ కూడా రేపు అంటే ప్రజా ఎమ్మెల్యే అని సుధీర్ రెడ్డి గారు కూడా అనిపించుకోవాలని చెప్పి మీ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని మేము తప్పకుండా చాలా హార్డ్ వర్క్ చేస్తాము. రాజా గారు, మీ సేవలు వెంకటగిరి చాలా చాలా రాంబాబు కానీ మామగారు కానీ ఎప్పుడు ఎప్పుడు చెప్తా ఉండేవారు. తప్పకుండా మీరు కూడా మేము ఇన్స్పిరేషన్ తీసుకొని చేసుకుంటాము. అన్న మీరు రాంబాబు అన్న, మీరు ఖచ్చితంగా వెంకటగిరికి రావాలమ్మా. ఖచ్చితంగా మా ఫ్యామిలీ మీరు వచ్చి రాలా. వెంకటగిరికే కాదు, కాళహస్తి నియోజకవర్గాన్ని కూడా అన్న చాలా సేవ చేస్తున్నారు, సో తప్పకుండా రావాలని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అందరూ మీ గురించి చెప్తా ఉంటే ఇంత సేవ చేశారు. ఇప్పుడు మీరు రిటైర్ అయిపోయారు కాబట్టి మీరు సేవ చేయకుండా ఆపకుండా తప్పకుండా మీ సేవ మేము యూజ్ చేసుకుంటాము. ఈ స్కూల్స్ ఏ స్కూల్ డెవలప్మెంట్ కావాలా, ఏమైనా కావాలా, ఏమైనా ఐడియాస్ కావాలా, తప్పకుండా వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. మీరు తప్పకుండా మాకు హెల్ప్ చేయాలి. సమయం తక్కువ ఉంది, ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, అన్నోళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో అందరికీ చాలా thanks. నన్ను పిలిచిన దానికి నేను చాలా హ్యాపీ అవుతున్నాను. ఇంతమంది ఇంత పెద్ద వేదికలో నన్ను కూర్చోబెట్టారు. అందరికీ చాలా thanks.